హలో అందరికీ. 2 రోజుల నుంచి వర్షాలు పడతానే ఉన్నాయి. కాసేపు అయితే తెరపిస్తుంది, కాసేపు ఏం జల్లు పడతానే ఉంది. చూడండి, నల్లగా మబ్బులు పట్టుకొచ్చేసినాయి. పొద్దున్నుంచి వర్షం అయితే ఒకవైపు పడతానే ఉంది.
ఒకవైపు
వర్షం పడతా ఉంది, వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. మా అత్తగారు అయితే వేడివేడిగా చపాతీ అయితే చేసుకుందాం అమ్మాయి అని అయితే అడిగారు.
ఇంకా
మా అత్తగారు చపాతీ అయితే చేసి ఇచ్చారు. నేను ఒకవైపు చపాతీ కాలుస్తా, దాంట్లో కాంబినేషన్ కి గోంగూర పచ్చడి కూడా ఒకవైపు అయితే చేస్తున్నాను.
ఈరోజు
పొద్దున్నే మా ఇంటి వైపు అయితే కూరగాయలు అమ్ముతా ఒక ఆయన అయితే వచ్చాడు. ఆయన దగ్గరే తీసుకున్నాం. గోంగూర అయితే చాలా ఫ్రెష్ గా ఉంది.
ఇంకెలాగో
చపాతీ చేస్తున్నాలే, గోంగూర పచ్చడి కాంబినేషన్ సూపర్ ఉంటదని నేనైతే గోంగూర పచ్చడి కూడా చేస్తున్నా. అందుకనే చిన్నప్పుడైతే ఏ కూరగాయలైనా ఆకుకూరలైనా అసలు బయట కొనే వాళ్ళమే కాదు.
మా చిన్నప్పుడైతే
అమ్మ అయితే పొలంలోనే విత్తనాలు వేసి అన్ని పండించే వాళ్ళు. అమ్మ వాళ్ళైతే చక్కగా భలే వచ్చాయి. గోంగూర కూడా చాలా బాగుండేది. అమ్మ అయితే ఎక్కువగా గోంగూర పచ్చడి చేలోదే కోసుకొచ్చి అయితే చేస్తా ఉండేది.
ఇప్పుడు కూడా
నేను ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు కూరగాయలని ఆకుకూరలని కోసుకొచ్చి తీసుకెళ్ళమని చెప్తా ఉంటది అమ్మ అయితే.
ఫస్ట్
అయితే బయట పెద్ద రోలు ఉంది కదా, దాంట్లో రుబ్బుదాం అనుకున్నాను గోంగూర పచ్చడి. వర్షం అయితే చాలా పెద్దగా పడుతుంది. ఇంకా సరే అని ఇంట్లో చిన్న రోలు ఉంది కదా అని చిన్న రోట్లో అయితే రుబ్బుతున్నాను గోంగూర పచ్చడి.
ఫస్ట్
ఫస్ట్ అయితే ఎండుమిర్చిని వేయించి పెట్టుకున్నాం కదా, ధనియాలు ఎండుమిర్చి మెత్తగా దంచుకొని పక్కన పెట్టేశాను. ఇంక ఎల్లుల్లిపాయలు కొంచెం జీలకర్ర ఉప్పేసి మళ్ళీ దంచి పెట్టుకున్న ఎండుమిర్చి వేసి బాగా కలిపేసుకొని దంచుకోవాలి.
నేను
ఒకవైపు చపాతీ చేస్తున్నాను, ఇంకా అత్తయ్య గారే చేస్తున్నారు గోంగూర పచ్చడి అయితే. ఇంకా మెత్తగా మెదిగిపోయిన ఎండుమిర్చిలోకి గోంగూర వేసి అయితే బాగా రుబ్బేసుకోవడమే. మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఈ చపాతీలు
చపాతీలు చేసినప్పుడల్లా నాకైతే చాలా టైం పట్టిద్ది. ఇంకా అత్తయ్య గారు ఉన్నారు కాబట్టి చాలా తొందరగానే అయిపోయింది చపాతీలు చేయడం.
నేను ఎప్పుడు
పచ్చడి చేసినా మిక్సీలో అయితే వేయను, ఏదన్నా ఎప్పుడో ఒకసారి అయితే మిక్సీలో వేస్తాను కానీ ఎక్కువగా రోట్లోనే రుబ్బుతా ఉంటాను. టేస్ట్ కూడా చాలా బాగుంటది.
ఇంకా గోంగూర
గోంగూర పచ్చడి రుబ్బటం అయితే అయిపోయింది. ఇక తీసుకెళ్లి తాలింపు పెట్టేసేయడమే.
ఇంకా తాలింపు
పెట్టేసేయడానికి రెడీ అయితే చేశాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసి మినపప్పు కొంచెం జీలకర్ర దాంట్లో 2 వెల్లుల్లిపాయలు దంచేసుకొని కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఇంకా గోంగూర పచ్చడి అయితే తాలింపు వేసేసుకోవడమే. గోంగూర పచ్చడి తాలింపు వేసేటప్పుడు వచ్చింది చూడండి, ఆ స్మెల్ అయితే సూపర్ గా ఉంటది.
ఇంకా తాలింపులు అయితే
అయితే చక్కగా ఏగిపోయినాయి. మనం నూరు పెట్టుకున్న గోంగూర పచ్చడి అయితే దాంట్లో వేసేసుకోవడమే. సిమ్ లో అయితే కాసేపు ఉంచేసి కట్టేయడమే. మన వేడి వేడి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అత్తయ్య గోంగూర పచ్చడి రుబ్బుతుంటే నేనైతే చపాతీలన్నీ ఇలా కాల్చేసాను. చక్కగా కాలిపోయినాయి. వేడి వేడి చపాతీలోకి మన గోంగూర పచ్చడి వేసుకొని,
ఈ గోంగూర పచ్చడి చపాతీలోకనే కాదు, వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటది.
నాకైతే చపాతీలో కన్నా వేడివేడి అన్నంలో తినటమే ఇష్టం. మా వారికి అయితే ఇలా నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ కట్ చేపించుకొని గోంగూర పచ్చడిలో తినటం అంటే చాలా ఇష్టం.
ఇంకా అలా చపాతీలోకి
చపాతీలోకి నిమ్మకాయ పిండుకొని అలా తింటా ఉంటే గోంగూర పచ్చడితో టేస్ట్ అయితే సూపర్ గా వచ్చింది.
ఇంకా మా
అత్తగారికి కూడా ఒక ప్లేట్ లో పెట్టిచ్చేసి ఇద్దరం కూర్చొని అయితే తింటున్నాము.
గోంగూర పచ్చడి
పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.